ఏఆర్ రెహమాన్ అంటే తెలియని వాళ్ళే ఉండరు. ఆయన ఎప్పుడూ చాలా సాఫ్ట్గా మాట్లాడతారు. కానీ ఆయన మాటలు ఒక్కోసారి బాంబులా పేలుతాయి. ముఖ్యంగా హిందీ వాళ్ళు మాపై హిందీని రుద్దుతున్నారు అనే అర్థం వచ్చేలా ఆయన చేసిన వ్యాఖ్యలు ఉత్తరాది వారికి అస్సలు మింగుడు పడడం లేదట. మేమందరం కలిసిమెలిసి ఉండాలి అని చెబుతూనే తన మాతృభాష తమిళం పట్ల ఆయన చూపించే అతి ప్రేమ చూస్తుంటే పక్క రాష్ట్రాల వారికి మరి మా భాషల సంగతి ఏంటి సార్ అని అడగాలనిపిస్తుందట. అంటే భాషా ప్రేమికుడికి భాషా దురాభిమానికి మధ్య ఉన్న సన్నని గీతని ఆయన తనదైన శైలిలో తుడిచేశారన్నమాట. ఇక బాలీవుడ్లో తనపై ఒక ముఠా పనిచేస్తుందని, అందుకే తనకక్కడ అవకాశాలు రాకుండా చేస్తున్నారని ఆయన బాంబు పేల్చారు. పాపం ఆస్కార్ విన్నర్కి అవకాశాలు రావడం లేదంటే ఇక సామాన్యుల సంగీత దర్శకుల పరిస్థితి ఏంటో అని జనాలు జాలి పడిపోవాలి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆయన ట్యూన్లు నచ్చక పక్కన పెడుతున్నారా లేక నిజంగానే ముఠా రాజకీయాలు ఉన్నాయా అనేది పక్కన పెడితే రెహమాన్ మాత్రం తనకు నచ్చని సినిమాని గ్యాంగ్ రాజకీయం అనే బ్రాండ్ కింద తోసేసి చాలా సేఫ్గా ఎస్కేప్ అయ్యారు. మరో వివాదం చనిపోయిన సింగర్స్ వాయిస్ని ఏఐ ద్వారా మళ్లీ పుట్టించడం. బ్రతికున్న సింగర్లకు ఛాన్సులు ఇవ్వడం మానేసి చనిపోయిన వారిని డిజిటల్గా లేపి పాటలు పాడించడంపై విమర్శలు వస్తే అది సాంకేతిక విప్లవమని ఆయన కలరింగ్ ఇచ్చారు. అంటే భవిష్యత్తులో కొత్త గొంతులు అవసరం లేదు, పాత సాఫ్ట్వేర్ ఉంటే చాలు అన్నట్టుంది ఆయన ధోరణి. బహుశా మనిషి చనిపోయినా వాయిస్ చావకూడదు అనే ఫిలాసఫీని ఆయన కొంచెం సీరియస్గా తీసుకున్నట్టున్నారు. ఇక ఆయన సంగీత కచేరీల నిర్వహణలో జరిగిన గందరగోళం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. వేల రూపాయలు పెట్టి టికెట్లు కొంటే కనీసం నిలబడటానికి కూడా చోటు లేక జనం అల్లాడిపోయారు. దీనికి రెహమాన్ గారి టీం ఇచ్చిన సమాధానం ఇంకా విచిత్రంగా ఉంది. మీరు మా సంగీతాన్ని ప్రేమించే వారైతే ఈ కష్టాలను భరించాలి అన్నట్టుగా ఉంది వారి తీరు. అంటే మ్యూజిక్ వినాలంటే కేవలం చెవులు ఉంటే సరిపోదు, బలమైన గుండె, తోపులాటలను తట్టుకునే శక్తి కూడా ఉండాలన్నమాట. ఇది ఆయన టీం నిర్వాకం. ఇంతకంటే ఏం చెప్తాం, రెహమాన్జీ ఏం మాట్లాడినా అది వివాదం అవ్వడానికి కారణం ఆయన రేంజ్ అలాంటిది. ఆయన ఒక మాట అంటే అది వేదవాక్కు అని కొందరు, వెటకారమని మరికొందరు అనుకుంటారు. ఏదేమైనా తన మౌనంతోనే మ్యాజిక్ చేసే ఆయన ఇప్పుడు మాటలతో కూడా సౌండ్ చేస్తున్నారు. బహుశా మ్యూజిక్ కంపోజింగ్లో బోర్ కొట్టి ఇలా సోషల్ మీడియాలో డిబేట్స్ కంపోజ్ చేస్తున్నారేమో అని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు.